Adani and Jagan, Jagan links will, Adani and Jagan links will be stand Jagan, his major ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలు solar solar sector is under
ఏం లింక్స్ ఉన్నాయి? See, if there is, if there is, like yesterday, Mister Adani, was, it was announced and it was, you know, announced by the court that Adani గారు ముడుపులు ఇచ్చారు అని నిన్న చెప్పారు. అట్లాగే ఎవరికి ఇచ్చారో కూడా చెప్పమనండి. చెప్పిన తర్వాత డెఫినెట్గా చట్టం ప్రకారం, ధర్మం ప్రకారం, న్యాయం ప్రకారం ఏం జరగాలో చేయాలి. అది తప్పే ఉంది. అది ఎవరికి ఇచ్చినా సరే, లంచం ఎవరికి ఇచ్చినా సరే, అది ఎవరైనా సరే, మీరు అన్నట్టు jagan గారా లేకపోతే ఇంకొకరా ఇంకొకరా నాకు తెలియదు, నిజమే అయితే అది తప్పకుండా చర్య ఉంటుంది, తీసుకోవాలని నేను కోరుతాను.
అదాని అదాని సంస్థ దీన్ని ఖండించింది, అసలు లంచం ఇచ్చినట్టు గతంలో తప్పు అని చెప్పి.
బ్రదర్, ఇప్పుడు నేను కూడా ఖండిస్తా, దానికి ఏముంది, ఖండించడానికి ఏముంది? అది అది కోర్టు కదా, కోర్టులో తీర్పు వచ్చినా కూడా నేను ఖండిస్తున్నా అంటే కోర్టు తీర్పు వస్తే అపీల్ కోవాలి, ఖండిస్తా అంటే ఎట్లా కుదురుతుంది? ఇప్పుడు లొంగిపోమనండి, మరి లొంగిపోయి లొంగిపోయి నిజం ప్రూవ్ చేసుకోమనండి. కోర్టు కోర్టు ఇచ్చింది కదా, నేను ఇచ్చింది కాదు కదా.
రాహుల్ గాంధీ
అది కాదు. ఇంకొక ఇంకొక మాట కూడా నేను అడిగేది, నేను అడిగి స్పష్టంగా ఒకటి అడుగుతున్నా, ఇలా jagan ఉన్నాడా లేకపోతే కోర్టు ఏమన్నది, నేను మంచిగా ఉన్నాను అదాని సెల్ఫ్ సర్టిఫికేషన్ చేసుకున్నాడా అది కాదు పాయింట్. రాహుల్ గాంధీ నీతేంది భయ్, నాకు అర్థం కాదు. నేను గంట సేపు ఉపన్యాసం ఇస్తాడు, వాళ్ళ ప్రభుత్వం ఇక్కడ అదాని గారికి ఎర్ర కార్పెట్ వరుస్తుంటే దానికి సమాధానం చెప్పే బాధ్యత లేదా? చెప్పరా? మహారాష్ట్రలో దొంగ అవుతాడు, ఇక్కడ మంచోడు అవుతాడు.
ఆయన కంట్రోల్ ఉందా లేదా?
అసలు నిజంగా కాంగ్రెస్ పార్టీ మీద రాహుల్ గాంధీకి ఏమైనా కంట్రోల్ ఉందా? పూర్తిగా తగ్గి అదుపాపకి నెలలు తప్పిపోయారు అందరూ. అందుకే అడుగుతున్నాం.
పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఈడీ కేసు నుంచి ములాఖత్ అయ్యిండు కోహినూరు హోటల్లో. తర్వాత రేవంత్ రెడ్డి ఇరవై నాలుగు గంటలు భేటీ అయ్యారు, ఏం మాట్లాడుతున్నారు చెప్పి ఇంకొక పొలిటికల్ స్టేట్మెంట్ కూడా చేస్తున్నారు. ఆర్ఎస్ బ్రదర్స్ అంటున్నారు, అక్కడ పార్టీ అదాని ఉన్నాను అంటున్నారు.
ఇదే నువ్వేమైనా కాదంటున్నావా? ఏంది కాదంటున్నావా?
అంటే రేవంత్ రెడ్డి పోయే అవకాశం ఉందా?
కాదంటున్నావా అంటున్నా. ఇప్పుడు నేను చెప్పింది ఏదో వాస్తవం కాదని వాళ్ళని చెప్పమని నేను చెప్తాను, ప్రూఫ్ నేను బయట పెడతా. పొంగులేటి కలిసిండా చెప్పాను బయటకు వచ్చి. నేను ఆరోపించి ఆరు వారాలైందా, ఎక్కువైందా? ఈయన రహస్యంగా సమావేశమైండు ప్రెసిడెన్షియల్ సూట్ కోహినూరులో అని, కలవలేదని చెప్పమను, కలవలేదని చెప్పమని చూస్తా. చెప్పిండా ఇప్పటివరకు? నేను మధ్యలో మస్తుగా మాట్లాడుతున్నా ప్రెస్సులు, ఈ బాంబు ఆ బాంబు అని. ఎడవాయ మరి బాంబుల శాఖ మంత్రి. నేను ఇంకోటి అడుగుతున్నా బ్రదర్, స్పష్టంగా అడుగుతున్నా, ఎక్కడన్నా ఒక ఈడీ రైడ్ అయితే వెంటనే బయటకు వచ్చి అర్జెంటుగా ప్రెస్ రిలీజ్లు వస్తాయి, లీకులు వస్తాయి, ట్వీట్లు వస్తాయి ఈడీ నుంచి. ఆరు వారాలు అయిపోయాయి, ఒక్క బీజేపీ వాడు మాట్లాడాడు, కాంగ్రెస్ వాడు మాట్లాడాడు, ఈడీ మాట్లాడదు, విలేకరులు అడగారు.
బీజేపీ కూడా లేదు. రాహుల్ గాంధీ కమిషన్.
ఏమైతుంది మరి ఈ దేశంలో? అందరూ మొత్తం ఎవరు మాట్లాడరా? శ్మశాన నిశ్శబ్దమా? ఇక మేము కూడా మాట్లాడద్దా ఏంది? బరాబర్ మాట్లాడతాం. వీళ్ళ రహస్య ఒప్పందాలు, చీకటి దోస్తానాలు, మామిడిపల్లిలో భూభాగోతాలు, ఇవన్నీ తొందరలో వస్తాయి బయటికి. తొందర ఎందుకు? ఒక్కొక్కటి తర్వాత ఒక్కొక్కటి వస్తుంది.
ఫిరాయింపుల పైన హైకోర్టు నిరసన పేరు చెప్పింది.
వేములవాడలో సీఎం కొనసాగుతుంది.
స్పీకర్కి టైం బౌండ్ లేదు, స్పీకర్ పనిచేశారు.
బ్రదర్, ఫస్ట్ పాయింట్ ఏంటంటే మీరు మొత్తం చదివినట్లేరు, సరిగ్గా విన్నట్లేరు. మొన్నటిదాకా ప్రభుత్వం ఏం వాదించింది? అసెంబ్లీ సెక్రటరీ గారు, స్పీకర్ గారు ఏం వాదించారు? కోర్టుకు అధికారం లేదు అన్నారు. స్పీకర్ను ఆదేశించే అధికారం కోర్టుకు లేదన్నారు. వాళ్ళ కోర్టు ఏం చెప్పింది? ఖచ్చితంగా స్పీకర్ గారు నిర్ణయం తీసుకోవాలా అని చెప్పింది. రీజనబుల్ పీరియడ్లో తీసుకోమని చెప్పింది. Reasonable period is also defined.
మీరు దయచేసి కొద్ది స్టడీ చేయండి, అధ్యయనం చేయండి. Reasonable period already Supreme Court covered judgement ఉంది, మూడు నెలల లోపల తీసుకోవాలా అని. నిన్నటిదాకా ప్రభుత్వం చేసిన వాదన, స్పీకర్ చేసిన వాదన ఏంది? మీకు నన్ను శాసించే అధికారం లేదు అని చెప్పారు. ఇవాళ హైకోర్టు సీజే గారి బెంచ్ ఇచ్చింది తీర్పు, ఖచ్చితంగా మీరు నిర్ణయం తీసుకోవాలని ఇచ్చింది డిస్క్వాలిఫికేషన్ పిటిషన్ మీద. రెండోది రీజనబుల్ పీరియడ్లో తీసుకోమన్నారు. రీజనబుల్ పీరియడ్ అంటే సుప్రీంకోర్టులో కవర్డ్ జడ్జిమెంట్ ఉంది. మణిపూరా మేఘాలయనా, మణిపూర్ మేఘాచంద్ర ఆయన పేరు ఉంది కదా, ఆయన మేఘం కేశాచంద్ర, ఆ కేసులో మూడు నెలల లోపల ఖచ్చితంగా స్పీకర్ గారు నిర్ణయం తీసుకోవాలని కవర్డ్ జడ్జిమెంట్ ఉంది. కాబట్టి ఒకవేళ స్పీకర్ గారు నేను నిర్ణయం తీసుకోకుండా కాలయాపన చేస్తాను ఇంకా కూడా అనుకుంటే తప్పకుండా మళ్ళీ కోర్టుకు పోతాం. కాబట్టి ఒకవేళ స్పీకర్ గారు నేను నిర్ణయం తీసుకోకుండా కాలయాపన చేస్తాను ఇంకా కూడా అనుకుంటే తప్పకుండా మళ్ళీ కోర్టుకు పోతాం.
సార్, నిన్న వేములవాడలో సీఎం తోటి కామెంట్ చేశారు.
ఆయన ఏదో పిచ్చివాగుడు వాగుతుంటాడు, ముందు నా ప్రశ్నలకు సమాధానం చెప్పమను. ఆయన వాగుడుకు ఇప్పుడు ఏనుగులు పోతుంటే చాలామంది మరుగుతుంటారు, మేము పట్టించుకోము. మేము ఖచ్చితంగా స్పష్టంగా సబ్జెక్ట్ మీద మాట్లాడుతున్నాం. ఆయనకు చేత అయితే సబ్జెక్ట్ మీద మాట్లాడమను, అదాని మీద మాట్లాడమను, నేను లేవనెత్తిన ప్రశ్నలకు సమాధానం చెప్పమను. ఆయన వాగిన ప్రతిసారి పిచ్చివాగుడు మీరు లైవ్లో చూపెట్టుడు. ఇవాళ రేపు ఆయన ఆయన మాట్లాడుతుంటే పిల్లల్ని ఎలగొడుతున్నారు టీవీలో ముంగటికెళ్ళి, చెవులు మూస్తుర్రు, ఇదేం లోలిరా నాయన అని. ఏడవైనా అట్లా కాదు, ఏడవైనా అదే సొలు పురాణం. ఆవే బాలల దినోత్సవం కోతే అదే ఒర్రుడు, అవార్డుల కోతే అదే ఒర్రుడు, ఉద్యోగ నియామకాల కోతే అదే ఒర్రుడు, గుడికాడికి పోతే అదే ఒర్రుడు, ఆఖరికి బర్త్డే రోజు కూడా అదే ఒర్రుడా. ఇంత ఇంత మొరుగుడు మంచిది కాదు ఆయనకు కూడా. Thank you.
Lagacharla ఘటన మీద స్పెసిఫిక్గా మాట్లాడింది, పరిశ్రమలు తేవద్దా, భూములు సేకరించొద్దా?
రేవంత్ రెడ్డికి దమ్ముంటే ఈ మాట లగచర్లకు వచ్చి చెప్పమను. రేవంత్ రెడ్డికి దమ్ముంటే కొడంగల్ ఆయన కాన్స్టిట్యున్సీ కదా, నాది కాదు కదా, రమ్మని చెప్పు. లగచర్లకు పోయి రమ్మని చెప్పు. ఇక ఇక అంతెందుకు కానీ ఫస్ట్ దీని మీద సమాధానం చెప్పమని రాదు. ఇక లగచర్ల ఇంకెందుకు, ఇక శ్రీకాంత్ భాయ్ ఇక మళ్ళీ మాట్లాడదాం, ఎందుకంటే అన్ని ఒక్కరోజు అయిపోతే ఎట్లా. ఒక నిమిషం.
అదానితో గతంలో దిగిన ఫోటోలు దిగిండ్రు.
అవును, ఫోటోలు దిగినాం, అయితే ఏంది? కా కాదు బ్రదర్, ఫోటోలు దిగినాం, ఎస్ బరాబర్ దిగినాం. ఆయన వచ్చి మమ్మల్ని అడిగిండు, కేసీఆర్ గారికి కూడా వచ్చి అడిగిండు. కానీ మీరు అదే తర్వాత తెల్లారి వార్త చూడండి ఏమొచ్చిందో, K C R says no to Adani's proposal. మాకు ఆయనకు తేడా ఏంటంటే ఆయన మాకు వచ్చి మస్కా కొట్టే ప్రయత్నం చేస్తే మేము పడిపోలే. ఈయననేమో పోయి ఆయన మొత్తానికి ఈయననే పోయి అల్మించుకొని వాళ్ళ నాయకుడు పైన తిరుగుతాడు, ఈయన పోయి అల్మించుకుంటాడు. మాకు ద్వంద్వ ప్రమాణాలు లేవు, మేము స్పష్టంగా ఉన్నాం మొదటి నుంచి. ఈయన మంచోడు కాదనుకుంటే మంచోడు కాదన్నట్టే ఉన్నాం. వస్తే మర్యాదకు నమస్తే పెట్టినాం, హలో అన్నాం, ఛాయ్ తాపించినాం, ఎలగొట్టినాం, బిర్యానీ తింటే బయట తినడం నాకు తెలియదు. కానీ ఈయన అట్లా కాదు కదా, వాళ్ళ నాయకుడు తిడతాడు, ఈయన అలాగే అలాగే చేసుకుంటాడు. గది తేడా మాకు వాళ్ళకు. ద్వంద్వ ప్రమాణాలు లేవు మాకు. మేము పదేళ్ల పాటు ఆయన ఇక్కడ రాకుండా రాష్ట్రంలో అడ్డుకున్నాం. మేము ఇక్కడ డిస్కామ్లు అప్పచెప్పలే, బలవంతంగా ప్రజల మీద బలవంతపు ప్రజాభిప్రాయ సేకరణ రుద్దలేదు. మేము ఇక్కడ అనవసరంగా ఆయనకు లేనిపోని ఎర్రతివాచీలు పరిచి ఇక్కడ ఆయనతో మేము వందల కోట్ల రూపాయలు దండుకోలేదు. ఇది మాకు వాళ్ళకున్న తేడా. ఇది కాదంటారా కాంగ్రెస్ పార్టీని చెప్పమనండి.
ఆయన స్పెసిఫిక్ ప్రపోజల్స్ ఏమున్నాయి? ఆయన స్పెసిఫిక్ ప్రపోజల్.
ఎవరికి మా మీద అప్పుడు ఏదో తీసుకొచ్చిండు, మేము వద్దనం ఒడిచిపోయింది, అప్పటికథ అప్పటిది. ఇప్పుడు ఎందుకు దాని గురించి వేస్ట్.
రేపు రెండు రాష్ట్రాల్లో ఎన్నికల ఫలితాలు మీ అంచనా?
ఇప్పుడు అవి ఎందుకు లేబయ్యా, రేపు వచ్చినాక మాట్లాడుకుందాం, ఫస్ట్ ఇది మాట్లాడుకుందాం.